మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పీఆర్ టీంకు అగ్ని పరీక్ష అని చెప్పాలి. కూటమి భవిష్యత్తులో విసరబోయే సవాళ్లు ఎలా ఉంటాయో నకిలీ మద్యం తయారీ కేసులో ప్రధాన నిందితుడు అద్దేపల్లి జనార్దన్ రావు మీడియాలో చెప్పిన వివరాలే దానికి నిదర్శనం. ఎద్దు ఈనిందనంటే నమ్మించే బలమైన మీడియా వారి సొంతం. ఎద్దు ఈనడం ఏంటి అని ప్రశ్నించాలని అనుకునే వాళ్ళు కూడా నిజమేనేమో అనేటటువంటి ప్రచారం ఉంటుంది వారికి. మీడియా ఆరితేరింది అందులో అంటున్నారు ఇప్పుడు జనం. కూటమి ఏకైక ఎజెండాతో ముందుకెళ్తోంది స్పష్టమవుతుంది. ఏం చేసినా ప్రజలు నమ్మించగలమనే దృఢమైన విశ్వాసం వారికి ఉంది. ఆ ధైర్యంతోనే మెడికల్ కళాశాలల్ని పీపీపీ విధానంలో అభివృద్ధి చేయడంపై, అలాగే నకిలీ మద్యం తయారీ అంశంలోనూ మొండి వాదనలతో దూకుడుగా వెళ్తోంది. మరి ఈ రెండు విషయాల్లో చెడ్డ పేరు వచ్చిందని టీడీపీ నేతలు గ్రహించారు. దీని నుంచి బయటపడేందుకు ఏం చేయడానికైనా వెనకాడకూడదు అనేటటువంటి ధోరణితో ముందుకెళ్తోంది వారు. అయితే ఇందులో భాగంగానే వైసీపీ సీనియర్ నేత మాజీ మంత్రి జోగి రమేష్ సలహాతో ఇబ్రహీంపట్నం అలాగే ములక చెరువులో నకిలీ మద్యం తయారీ పరిశ్రమ స్థాపించినట్టు చెప్పడానికి సంబంధించిన వీడియో వెలుగులోకి వచ్చింది. ఈ నెల 10న నకిలీ మద్యం తయారీ వ్యవహారంలో జనార్దన్ రావు అరెస్ట్ అయినటువంటి సంగతి తెలిసిందే కదా. టీడీపీ ఇన్ఛార్జి జయచంద్రారెడ్డికి తనకు ఈ వ్యవహారంతో ఎలాంటి సంబంధం లేదు అని, అంతా జోగి రమేష్ ఆదేశాల మేరకే చేశారు అని జనార్దన్ రావు చెప్పడం కుట్ర ఇందులో సులువుగా అర్థమైపోతుందని చెప్పొచ్చు. ఏదేమైనా ఇట్లాంటి వాటికి పోతే తరువాత మరణానంతరము ఇట్లాంటి పాపాలు వారితోటే వస్తాయి. అనేక జన్మలు నీచమైనటువంటి జన్మలు ఎత్తాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇదే వాస్తవం. అయితే నిజానిజాలని నిష్పక్షపాతంగా బేరీజు వేసుకునే పరిస్థితి లేదు. మరీ ముఖ్యంగా రాజకీయాలు ఎంత దారుణంగా కలుషితమయ్యాయో అందరికీ తెలుసు. జనార్దన్ రావు వీడియోనే సాక్ష్యంగా పరిగణించవచ్చు. నకిలీ మద్యం కేసులో చెడ్డ పేరు వచ్చిందని ఆందోళన చెందుతున్నటువంటి వాళ్ళకే రాజకీయ ప్రత్యర్థులపై ఎదురుదాడి కోసం ఇలాంటి వీడియోలు సృష్టించాల్సిన అవసరం ఉంటుందనే అభిప్రాయము విలువైంది. మరి కానీ టీడీపీ పక్కా వ్యూహంతో వైసీపీపై ఎదురుదాడి కోసం జనార్దన్ రావు వీడియోను వాడుకుంటుంది. మరి ఈ వీడియో సృష్టి ఉద్దేశమే వైసీపీకి మరక అంటించడం. నకిలీ మద్యం తయారీ పాపమంతా వైసీపీదే అని నమ్మించడానికి టీడీపీ ఆ పార్టీని మోసేటటువంటి మీడియా, సోషల్ మీడియా సర్వశక్తులు ఒడ్డుతున్నాయని చెప్పాలి. సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా అదృష్టవంతుడు. చంద్రబాబు రాజకీయ ప్రయోజనాల కోసం దిగంబరంగా నాట్యం చేసే మీడియాధిపతులు ఉన్నారు. అలాంటప్పుడు బతుకుదెరువు కోసం పనిచేసే జర్నలిస్టులు యాజమాన్య ఆదేశానుసారం ఎద్దు ఈనిందని నమ్మించడానికి ప్రయత్నించడం తప్ప వేరే దారి ఏముంటుంది? మహామహా మీడియా సంస్థల యజమానులే విలువల్ని వదిలేసి బిత్తలు తిరుగుతున్నప్పుడు ఇక చిన్నా చితక యూట్యూబర్ల నుంచి నిజాలని ఆశించడం అత్యాశే అవుతుంది. ఒకవేళ తమ శక్తి మేరకు నిజాలు చెప్పేవాళ్ళు ఉంటే అలాంటి వారికి చేతులెత్తి నమస్కారం చేయాలి. మరి టీడీపీ నమ్ముకున్నదే ఏం చేసినా ప్రజల్ని నమ్మిస్తున్నామా లేదా అని మాత్రమే. ఈ విషయం పులివెందుల రూరల్ జడ్పీటీసీ ఉప ఎన్నికలప్పుడు కూడా చాలా స్పష్టంగా అర్థమైంది. ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలు ఓట్లు వేసే హక్కుని అత్యంత దారుణంగా కూనీ చేశారనేందుకు పులివెందుల రూరల్ జడ్పీటీసీ ఉప ఎన్నిక నిలువెత్తు సాక్ష్యం. అయితే ఉదాహరణ. అయితే ప్రజాస్వామ్యం పరిడవిల్లిందని, దశాబ్దాల తర్వాత ప్రజలు స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకున్నారని టీడీపీ మీడియా తాటికాయంత అక్షరాలతో రాసి చూసి ముఖ్యంగా అక్కడ ప్రజలు ముక్కును వేలేసుకున్నారు దాన్ని. పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికలో టీడీపీ విజయం ప్రజాస్వామ్య విజయంగా CM Chandrababu, deputy CM Pawan కళ్యాణ్తో పాటు కూటమి నేతలంతా సంబరాలు చేసుకున్నారు. ఇదే నిజమని నమ్మించే ప్రయత్నాలు జరిగాయి. అయితే టీడీపీతో పాటు భాగస్వామ్య పక్షాల తీరు దుర్మార్గమని ఆ పార్టీని మోసే మీడియా అదని ఇదని తటస్థులు, ప్రజాస్వామికవాదులు విమర్శించడాన్ని అర్థం చేసుకోవచ్చు. కానీ వైసీపీ కేవలం విమర్శలకే పరిమితం అయితే ఎప్పుడూ నష్టపోవాల్సి వస్తుంది. మరీ ముఖ్యంగా రాజకీయంగా ప్రధాన ప్రత్యర్థి టీడీపీ వైఖరి ఏమిటో నకిలీ మద్యం తయారీ కేసులో ప్రధాన నిందితుడు జనార్దన్ రావు అంతా జోగి రమేష్ చేయించారంటూ ఆరోపించినటువంటి వీడియో చెప్పకనే చెబుతుంది. ఇదేదో ఆ వీడియోతోనే దుష్ప్రచారం అంతమవుతుంది వైసీపీ అనుకుంటే పొరపాటే. కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే ప్రతి విషయంలోనూ ముఖ్యంగా టీడీపీ ఇలాంటివి చేస్తుందని ప్రత్యేకంగా ఎవరూ చెప్పాల్సిన పని లేదు అంటున్నారు. మరి అది ఆ పార్టీ రాజకీయ పంద, దాన్ని ఎదుర్కోవడం రాజకీయ ప్రత్యర్థి అయినటువంటి వైసీపీ ముందున్నటువంటి అతి పెద్ద సవాల్. ఇందుకు బలమైనటువంటి సోషల్ మీడియా, ప్రధాన మీడియా వ్యవస్థలు ఉండాలి. వైసీపీ హయాంలో చేసినటువంటి మంచి పనుల్ని కూడా చెప్పుకోలేక నష్టపోయినట్టు ఇటీవల వైఎస్ జగన్ మీడియా సమావేశంలో ఆవేదన వ్యక్తం చేశారు. అయితే ఈ నేపథ్యంలో అధికారంలో ఉన్న టీడీపీని ఎదుర్కోవడం అంత సులువు కాదు. ఒక దుర్ఘటన గురించి సోషల్ మీడియాలో సామాజిక బాధ్యత ఉన్నోళ్ళంతా ఉన్నది ఉన్నట్టు వివరించారు. ఇదంతా వైసీపీకి రాజకీయంగా కలిసి వచ్చింది. అయితే ఇప్పుడు వైసీపీపై టీడీపీ జనార్దన్ రావు అనే ఆయుధాన్ని ప్రయోగించింది. వైసీపీ నేత మాజీ మంత్రి జోగి రమేష్ పేరు చెప్పించడం ద్వారా ఆ పార్టీని ఆత్మరక్షణలో పడేసే ఎత్తుగడ కనిపించింది. నకిలీ మద్యంతో వైసీపీకి సంబంధం లేదని నిరూపించుకునే బాధ్యత కేవలము ఆ పార్టీపై మాత్రమే ఉంటుంది. ఇతరులు క్లీన్ చిట్ ఇచ్చే ప్రయత్నాలు చేయరు. ఎందుకంటే అదంతా రాజకీయ గొడవ కాబట్టి. దుష్ప్రచారాన్ని తిప్పికొట్టడంలోనే జగన్ పీఆర్ టీం సమర్థత ఏమిటో తెలుస్తుంది. చేసిన మంచి పనులు చెప్పుకోవడానికే చేతగాని వాళ్ళు నకిలీ మద్యం కేసులో టీడీపీ విసిరిన సవాళ్ళను ఎదుర్కోవడం సులువు కాదు. కనీసం నిజాలివి అని ఇతర మీడియా సంస్థల ప్రతినిధులతో సమాచారాన్ని పంచుకునే మనస్తత్వం జగన్ పీఆర్ టీంకు లేదు. ప్రభుత్వ అప్రజాస్వామిక కుట్రపూరిత విధానాలు నచ్చక బాధ్యతాయుతమైనటువంటి జర్నలిస్టులు ఆవేదనతో కథనాలు రాయడం, యూట్యూబ్లలో విశ్లేషణల్ని ఎవరికి వారు తమ శక్తి మేరకు చేస్తున్నారు. ఇందులో వైసీపీ నుంచి చెప్పుకోదగినటువంటి చొరవతో జర్నలిస్టులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేయడం లేదన్నది గుర్తించాలి. మరి అధికారాన్ని ఆశిస్తున్నటువంటి వైసీపీ తాను నియమించుకున్న మీడియా సైన్యం శక్తి ఏపాటిదో సమీక్షించుకోవాల్సిన అవసరం ఆసన్నమైంది. జగన్ దగ్గర అధికారికంగా మీడియా వ్యవహారాలు చూస్తున్న వారు వేతన జీవులే తప్ప పార్టీకి పనికొచ్చే సరుకు కాదని వైసీపీలోనే బలమైనటువంటి అభిప్రాయం ఉంది. సోషల్ మీడియా వ్యవహారాలు చూసే యశ్వంత్ రెడ్డి ఏదో చేయాలన్న తపన ఉన్నప్పటికీ ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్న దశలో ఉన్నాడు. అంటే అతను విద్యార్థి మాత్రమే. సోషల్ మీడియాలో ఆరితేరడానికి అతనికి చాలా సమయం పడుతుంది. మరి నకిలీ మద్యం తయారీతో మాజీ మంత్రి జోగి రమేష్కు సంబంధం అంటకట్టడం, తద్వారా వైసీపీదే ఈ కుట్రంతా అని టీడీపీ వేసిన అనుభవం లాంటి ఆరోపణలు తిప్పికొట్టడం జగన్ నియమించుకున్న పీఆర్ టీం సమర్థతకు అగ్ని పరీక్ష. నకిలీ మద్యం తయారీ మరక నుంచి బయటపడడానికి దుష్ప్రచార బంతిని వైసీపీపై టీడీపీ విసిరింది. జగన్ నమ్ముకున్న పీఆర్ టీము ఏ మేరకు పనిచేస్తుందో చూడాలి మరి. నమస్తే.